మనం వచ్చేసి ఇప్పుడు నందలూరు దగ్గరికి వచ్చినాం, నందలూరులో ఉన్నాం. ఇక్కడ ఈరోజు వచ్చేసి మూడో రోజు, ఈరోజు మూడో రోజు మన నందలూరు బ్రిడ్జి మీద పోతాం ఇప్పుడు. మంచు అయితే చాలా అసలు ఏం కనపడాలే. అంటే నైట్ వచ్చేసి మేము రేణు అది ఒంటిపెంట ఒంటిపెంట అది ఒంటిమిట్ట నుంచి ఒంటిమిట్ట నుంచి అక్కడ రెండున్నరకు కదిలాం. ఇక్కడ వచ్చేసి ఆరు ఆరైంది. మన నందలూరుకి వచ్చాక బ్రిడ్జి మీదకి వచ్చాక ఆరైంది. అంటే దగ్గర దగ్గర పద్దెనిమిది కిలోమీటర్లు పంతొమ్మిది కిలోమీటర్లు నడిచినాం నైట్. కాళ్ళు అయితే అట్లనే పీకుతాయి, అట్నే జువ్వని పీకుతాయి, బొబ్బలు ఎక్కినాయి. గోవిందా అటైతే బొబ్బలు ఎక్కినాయి స్వామి, బొబ్బలు ఎక్కినాయి. చాలా ఘోరంగా ఉంది. అంటే అడుగు తీసి అడుగు పెట్టలేకుండా ఆడికి నైట్ పూట నైట్ అయ్యాలకు ఖచ్చితంగా నొప్పులు మాత్రం వేసుకుంటున్నా. పద్దంకల్లా మళ్ళీ రెగ్యులర్ బాగా స్టామినా వస్తుంది నడసాలని. అవి వేసుకోకపోతే అస్సలు నడచలేం. నైట్ నైట్ పిక్కలు ఫ్రీగా ఉంటాయి. పిక్కలంటే తప్పు అనుకోకండి. ఇవి మేడాలు నచ్చాయి ఇప్పుడు, మేడాలు, పిక్కలు, ఆమె కాళ్ళు, మోకాళ్ళు, అంటే మొత్తం అన్నీ ఇంకా మామూలే అన్నీ నచ్చుంటాయి. మాత్ర అయితే డో డోలోనా మాత్ర ఏదో వేసుకుంటాం, అది బాగా పనిచేస్తుంది. అయితే బాగా లూజ్గా ఉంటుంది. రాంగ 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 తెల్లవారులకు ఇంకా టైట్గా ఉంటుంది అయితే ఈ పిక్కలు కాళ్ళు అంతా. ఈరోజు మూడో రోజు చూడండి ఖచ్చితంగా ఈ వీడియో. నందలూరు బ్రిడ్జి కంప్లీట్ అయిపోయి వచ్చింది. మంచు అయితే చాలా బాగా ఎక్కువ కురిసింది మంచు, అస్సలు ఏం కనపరాలేదు. ఆరున్నర అయింది, ఏడుగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఏదో గుడి ఉంది, చూద్దాం. అంటే ఆ గుడి కాడికి మనం వెళ్ళకపోవచ్చు, లైట్గా నీళ్ళు పారుతాయి, మరీ అంత ఎక్కువ ఏం లేవు.
ఇప్పుడు వచ్చేసి మేము టిఫిన్ తాగినాము. నందలూరు బ్రిడ్జి దాటుకున్నాక టిఫిన్ తాగినాము ఇక్కడ. మన ఆలగడ్డ నుంచి యూట్యూబ్ ఛానల్ అయినా ఒక ఆయన వచ్చినాడు స్వామి. అదే సైకిల్ నుంచి వచ్చాడు, తొక్కుంటూ వచ్చాడు సైకిల్ నుంచి. టిఫిన్ తెచ్చే టైంలో మాకు వచ్చాడు, వీడియో కూడా తీసుకుంటున్నాడు. ఆయన యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి ఏం పేరు స్వామి? సందీప్ అంట. చూడండి ఒకసారి. అంటే నాలుగో రోజు అంట పాదయాత్ర. ఇప్పుడు స్వామి మా స్వాములంతా టిఫిన్ తినిపోతున్నారు. యూట్యూబ్ ఛానల్ అంట స్వామి పేరు. ఇప్పుడు వచ్చేసి టిఫిన్ అయితే తిన్నాము, టిఫిన్ తిన్నాము. ఇప్పుడు ఇంకా నందలూరు నుంచి మళ్ళీ ఇప్పుడు రాయంపేటకు వెళ్ళాలి. రాయంపేటకు వెళుతున్నాము ఇప్పుడు. అందరూ లేస్తున్నారు. ఓకే బాయ్, మనం వెళుతున్నాం. చూడండి సాములు, అందరికన్నా ముందు పోతున్నా, ఇప్పుడు వెనక్కు పడినా అంటే ఏమని అర్థం అంటే దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోండి, ఎవరు మన కోసం అయితే ఉండరు. అర్థమైందే? ఒకటి ఇదే కాదు, ఏ దాంట్కైనా సరే మనం వెనక్కు పడితే ఎగేసే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళంతా వాళ్ళు ముందు పోయే వాళ్ళు ఉంటారు. కానీ దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అంటే అడుగు పెట్ట అంటే అసలు నొప్పి చాలా పీకుతుంది జువ్వని, అడుగు ఉడక పెట్టలేకుండా. మూడో రోజుకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ దేవుని దయవల్ల సారి తప్పించుకుంటే పర్వాలే. స్వామి ఇందాక ఒక బైక్లో ఒక స్వామి పోతా, ఏం స్వామి ఇన్నే కుండుతున్నావు, కొండ ఎప్పుడు ఎక్కుతావు నువ్వు అంటున్నాడు. అంటే నే వీళ్ళు ఎట్టుంటారంటే పది రూపాయలు చూసి చూసి నీళ్ళ ప్యాకెట్లు డబ్బులు ఇచ్చిపోరు. అంటే నాకు ఇవ్వాలని కాదు, అటుటోళ్ళు ఉండారు. అంటే నీళ్ళ ప్యాకెట్లున్నా సరే స్వామి పోతున్నారు, స్వాములు పోతున్నారు, ఏ తిరుపతి పోతారు అని చెప్పి ఏమైనా ఒక నీళ్ళ ప్యాకెట్లు అట్లా ఇస్తామని లే, ఎత్తుపోసి మాటలు. నాకైతే ఇది నడిచేదే బరువుగా అంటే మళ్ళీ ఎట్టటి మాటలు ఎత్తుపోసి మాటలు మాట్లాడితే ఎట్టుంటుంది, నాకు కోపం వస్తుంది. ఏమంటే గోవిందా గోవిందా అనుకుంటా పోతున్నా అంతే. కాళ్ళు వాపులు ఎక్కినాయి, మెడలైతే వాసింది నడసలేకుండా. అంటే ఇంకోటి ఏంటంటే రాయంపేటకు వచ్చేళ్ళకు రాయం రాయంపేటకు వచ్చేళ్ళకు ఇంకా రాపిడి ఎక్కువైంది, రాపిడి ఎక్కువవుతుంది.
ఇదే స్వామి, స్వామి వీడియో తీసుకుంటున్నాడు.
కాలే స్వామి.
కాళ్ళకి ఆ షాంపూ వేసుకొని రెండు కాళ్ళు.
షాంపూతో బాగా వేడి నీళ్ళతో కడుక్కుని ఈడొకటి బుబ్బ, ఈడొకటి, ఈడొకటి, మూడు బుబ్బలు, ఈడొకటి నాలుగు, నాలుగు బుబ్బలు వచ్చినాయి. రాజంపేట నుంచి మనం వచ్చేసి ఒక ఏడు కిలోమీటర్లు పక్కకు వచ్చినాము. మరీ ఎక్కువ లెంత్ ఎక్కువ పోలే. రాజంపేట నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు వచ్చినాము. మీ నుంచి వచ్చేసి మనకు ఒక డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. డెబ్బై కిలోమీటర్లు వచ్చేసి తిరుపతికి పోతాం మనం. మూడో రోజు వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. ఇది మూడో రోజు.